వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 2 నిలువు పాండవాగ్రజుడు ధర్మరాజు. 1 అడ్డం గుర్రం సైంధవం. 9 అడ్డం ప్రకాశించు విరాజిల్లు. 7 నిలువు వరద వెల్లువ. 7 అడ్డం నిర్మలం వెలగల స్త్రీ వెలది. 3 నిలువు స్వప్నం కల. 3 అడ్డం సన్యాసుల జలపాత్ర కమండలం. 4 నిలువు దేవాలయం మందిరం. 13 అడ్డం సువాసన గల వేళ్ళు వట్టివేళ్ళు వట్టి. 12 అడ్డం కోరిక వ్యామోహం మోజు. 9 నిలువు విడుచుట మోక్షం విమోచన. 17 అడ్డం మొక్కల ఎరువుల్లో ముఖ్యమైన మూలద్రవ్యం నత్రజని నైట్రోజన్. 19 నిలువు ప్రపంచం భూలోకం జగం. 18 నిలువు ఒక తిథి త్రయోదశి. అలానే 22 అడ్డం వస్తుప్రాప్తి అదృష్టం అనగా యోగం. 26 అడ్డం వ్యాకులత ఇది మరచి బొజ్జోమని అమ్మ జోలపాట ఆదమరచి ఆదా. 30 అడ్డం ప్రోగు కుప్ప మేషాదితో కలిపి ఇవి 12 రాశి 12 రాసులు. 26 నిలువు పూజ పరిచర్య ఆరాధన. 36 అడ్డం మంచానికి అల్లే నూలుపట్టి నవ్వారు. 33 నిలువు జలతారులో డాంబరు తారు. 33 అడ్డం పద్మం ఒక రకం గజ్జి తామర.
23 నిలువు హిందువుల పంచమ కావ్యం మహాభారతం. 37 అడ్డం పేచి కలహం తంట. 27 అడ్డం అగ్నిదేవుడి భార్య స్వాహాదేవి స్వాహ. 23 అడ్డం సన్యాసుల ధర్మశాల మఠం. 15 నిలువు విష్ణులోకం వైకుంఠం. 20 అడ్డం నాగసాధువుల దర్శనం ఈ ఉత్సవంలోనే కుంభమేళా. 15 అడ్డం శత్రుత్వం వైరం. 14 నిలువు ఆంధ్రులకు ఈ సూరత్వం మెండని లోకోక్తి ఆరంభ సూరత్వం ఆరంభ. 5 నిలువు కౌపీనం గోచి లంగోటి. 8 అడ్డం వాడుకలో గౌతమీ నది గోదారి. 6 నిలువు నాభి లేని గురుత్వకేంద్రం. గురుత్వకేంద్రం అనగా గరిమనాభి. గరిమనాభిలో నాభి తీసేస్తే గరిమ. 6 అడ్డం సబ్బు కాదు దుర్గంధం గబ్బు. 10 అడ్డం మనసు మది. 11 నిలువు ఎగుమతి వ్యతిరేకం దిగుమతి. 16 నిలువు ఓడపై పనిచేసే కూలీ కళాసి. 16 అడ్డం పర్వత పంక్తి కనుమ. తూర్పు కనుమలు పశ్చిమ కనుమలు అంటుంటారు కదా, దానిలో కనుమ అనగా పర్వతాల పంక్తి. 21 నిలువు పల్లకి మేనా. 24 అడ్డం వాసన పసిగట్టే అవయవం నాసిక. 25 నిలువు అంధుడు కబోధి. 29 అడ్డం రావి చెట్టు అశ్వత్థం బోధి వృక్షం బోధి. 38 అడ్డం పరశురాముడి తండ్రి జమదగ్ని. 35 నిలువు పంచభూతాల్లో ఒకటి అగ్ని. 32 నిలువు ఇంద్రసుత అమరుల పుట్టినరోజు కింద నుండి జయంతి తిరగేసి రాయాలి.
34 అడ్డం మూడింటి సమూహం త్రయం. 28 నిలువు లక్ష్మణమాత సుమిత్ర. సుమిత్ర పుత్రుడు కాబట్టి లక్ష్మణుడిని సౌమిత్రి అంటారు. 31 అడ్డం వాయుపీడనాలను కొలిచే యంత్రం భారమితి. ఇంగ్లీష్లో అయితే బారోమీటర్ అంటారు. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.